వరిపిండితో చేసే చెగోడీలకి కావలసిన పదార్థాలు: వరిపిండి, ఉప్పు, కారం, జీలకర్ర, పెసరపప్పు, ఇంగువ. కొలతలు ఎలాగంటే మనం ఏ పాత్రతో పిండి తీసుకుంటే ఆ పాత్రతోటే నీళ్లు పోయాలి. నేను ఈ పాత్రతో తీసుకున్నాను వరిపిండి, రెండు పాత్రలు తీసుకున్నాను వరిపిండి, దీంట్లో పోసుకున్నాను. ఇప్పుడు అలాగే మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి రెండు పాత్రలు నీళ్ళే పోయాలి. దాంట్లో స్టవ్ వెలిగించి మళ్ళీ ఇదే పాత్రతోటి రెండు పాత్రలు నీళ్ళు పోసుకోవాలి. రెండు పాత్రలు నీళ్ళు పోసాను. ఇవి మరిగిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు, తగినంత కారం, అరకప్పు పెసరపప్పు, జీలకర్ర, ఇంగువ వేసుకుని మూత పెట్టి మరిగించుకోవాలి. ఇదిగో 10 నిమిషాలు అయింది కదా, ఉడికాయేమో చూద్దాము. నీళ్ళు తెరులుతుంటే అప్పుడు పోద్దాం పిండి. తెరులుతున్నాయి నీళ్ళు. ఇప్పుడు ముందుగా కొంచెం నూనె వేసి పిండి అంటుకోకుండా ఉండలు కట్టకుండా ఉండటానికి కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం నూనె వేసి ఇప్పుడు పిండి పోస్తూ కలుపుకోవాలి, ఉండకట్టకుండా. ఇలా పోస్తే ఉండలు కట్టకుండా అలా స్టవ్ తగ్గించేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి ఉండలేకుండా. ఇలా అంతా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు కొంచెం నూనె మళ్ళీ వేసి మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టి స్టవ్ ఆపేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉంచుకుని చల్లారిన తర్వాత దాన్ని మళ్ళీ ఉండలు చేసుకోవాలి. మూత తీసి చూద్దాం. చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత దీన్ని కొంచెం కొంచెంగాను పళ్ళెంలో పెట్టుకుని మదాయించుకోవాలి. చపాతీ పిండికి మదాయించినట్టుగాను గట్టిగా మదాయించుకుని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలన్నమాట. అది కొంచెం ఎంత మెత్తగా గట్టిగా నొక్కి పెడితే అంత గట్టిగా గుల్లగా చెగోడి వస్తుంది. ఇలా చేసుకుని నేను చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. తర్వాత పీట మీద పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. పీట తీసుకుని పీట మీద చేసుకోవాలి చెగోడీలు. పీట పెట్టుకుని ఇలా చేసుకోవాలి. ఇలా ఇలా చేసి పక్కన పెట్టుకుని ఒక 20-30 అయిన తర్వాత స్టవ్ మీద మూకుడు పెట్టుకుని వేయించుకోవాలి. మనం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చెగోడీలు ఇవి. పూర్వకాలంలో బాగా మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అందరూ బాగా చేసేవారు. ఇప్పుడు చేసుకోవడం తెలియట్లేదు, తినటం తెలుసు కానీ చేసుకోవటం తెలియట్లేదు. ఇళ్ళల్లో కొంచెం పెద్దవాళ్ళు ఉంటే చేయటము, లేదంటే షాపుల్లో కొనుక్కోవటమేనో, వాటి పేరు కూడా తెలియదు. అది చేసుకోవటం. తయారు చేసుకుని చెగోడీలు ఇవి పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టి నూనె పోసుకుందాం. ఇక్కడ పెట్టి నూనె పోసుకుని ఇది కాగాలి. కాగిన తర్వాత చెగోడీలు వేసుకుందాం. నూనె కాగింది. కాగిందని గుర్తుగా ఏంటంటే చిన్న పిండి ఇలా వేసామనుకోండి, అది అలా బుడకలు వస్తుంటుంది. అప్పుడు మనం వేసేసుకోవాలి నూనె.
వేసిన వెంటనే కదిలించకూడదు. 2 నిమిషాలు ఉంటే అవే పైకి తేలుతాయి, అప్పుడు కదిలించుకోవాలి. మధ్యలో ముందుగా కదిలిస్తే విరిగిపోతాయి. రెండో పక్క తిరగ తీసుకుందాము. సరేలాగా 10 నిమిషాలు అలా ఉంచితే విడిగా విడిగా వచ్చేస్తుంది. రెండో పక్క కూడా ఒక 5 నిమిషాలు వేయించుకుంటే తీసేసుకోవచ్చు. చూద్దాము, వేగిపోయాయి. ఇప్పుడు ఇది పక్క గిన్నెలోకి స్టవ్ తగ్గించేసుకుని పక్కన గిన్నెలోకి తీసుకోవటం. అంతే. వరిపిండితో చేసిన చెగోడీలు రెడీ అయిపోయాయి. ఇలాంటి మూత విరిగిందంటే వేగినట్టు అనమాట. పిల్లలకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. వరిపిండే కాబట్టి ఏమీ అనారోగ్యం చేయదు తిన్నాను. ఆపేసుకో.